చెప్పండి.
అందరికీ నమస్కారం.
ఇందా నుంచి రెడీ రెడీ అంటే
మరి కర్నూలు డిస్టిక్లో ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలం కపట్రాల గ్రామం కాడ యురేనియం తవ్వకాలకి రెడీ అవుతున్న గవర్నమెంట్ అని చెప్పి అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారు కరెక్ట్ ఒక వారం క్రితం బీభత్సం చేశాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అల్లకల్లోలం చేసి ఇక్కడ యురేనియం తవ్వకాలు చేస్తే మొత్తం ఒక నూట యాభై కిలోమీటర్ రేడియస్ దాకా అందరికీ క్యాన్సర్ వస్తుంది, అన్ని ఊర్లు ఎగిరిపోతాయి, అన్ని పుకార్లు పుకార్లు లేపి కట్టారు. మరి దాని ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితే యురేనియం తవ్వకాలు అనేది మన కాడ లేవు, అది ముందర కూడా ఎప్పుడు కూడా టేక్ ఆఫ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్గా హామీ ఇస్తున్నాం మేము. మీరు దయచేసి అక్కడ ఉన్న ప్రజలకి ఇంకా ఇక్కడ ఉన్న మీడియాకు కూడా మీరు చెప్పండి అని చెప్పి మమ్మల్ని పంపించడం జరుగుతుంది. మరి ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు కోర్ డ్రిల్లింగ్కి పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు లేనిది నొప్పి సడన్గా ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే గారికి, విరూపాక్ష గారికి మాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఎజెండా లేని చోట జెండా ఊపడానికి ట్రై చేస్తున్నాం అన్నమాట. అందుకోసమే మీ ద్వారా అందరికి చెప్పేది ఏంటంటే కర్నూలు డిస్టిక్లో యురేనియం తవ్వకాలు జరగవు, అది జరగకుండా చూసుకునేది మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
MLA MLC గారు మేమందరం పోయి చంద్రబాబు గారికి అప్ అప్డేట్ చేయడం జరిగిందనమాట. ఈ ఉరేనియం సబ్జెక్టు లేనిపోని ఇష్యూస్ రైజ్ చేస్తున్నారు, ప్రజల్లో ఆందోళన తెస్తున్నారు అని చెప్పి చంద్రబాబు గారికి అప్డేట్ చేస్తే సార్ ఇమీడియట్గా మంది పొలిటికల్ గవర్నెన్స్, ఈ రోజు కాదు డే వన్ మన ఫామ్ అయినప్పటి నుంచి చా సార్ చెప్పేది పొలిటికల్ గవర్నెన్స్. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ప్రజలకి ఏమన్నా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా అఫీషియల్స్కి యాక్షన్ తీసుకోవాలా, సాల్వ్ చేయాలా అనేది ఉద్దేశం సార్ది. సో అందుకనే ఈరోజు శ్యామ్ బాబు గారు లీడ్ తీసుకోపోయి మాట్లాడి, ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీలో వస్తుంది, ఆలూరు కూడా అక్కడే వస్తుంది, రెండు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఇమీడియట్గా అక్కడ ఏమి కూడా డ్రిల్లింగ్ కానీ ఫర్దర్ యాక్టివిటీస్ ఏమి కూడా కొనసాగించరాదు అని చెప్పి ఆర్డర్ చేయమన్నారు. ఇప్పుడే మీతో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ప్రొసీడింగ్స్ ఇవ్వబోతున్నాము.
సో ఖచ్చితంగా అక్కడ యురేనియం సబ్జెక్టు ఫుల్గా స్టడీ చేసి ఫ్యూచర్లో ఏదన్నా ఉన్నా అప్పుడు ఆలోచిస్తాం, కానీ ఇప్పుడైతే ఏమి ఫర్దర్ అనేది ఏం సబ్జెక్ట్స్ అక్కడ జరగబోదు. సో ఇది ప్రజలందరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. మనది మీకు చెప్పాం, చంద్రబాబు గారు చెప్పారు, ఇది political governance. Any issue public public ఏమైనా ఫేస్ చేస్తే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. మీరు చూశారు, లేనిపోని పుకార్లు పుట్టినప్పుడు పుట్టించారు కాబట్టి అక్కడ వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు ఏదో ఒకటి సబ్జెక్ట్ లేని పుట్టించేదానికి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి ప్రజలందరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పి మా తరఫున అందరి తరఫున హామీ ఇవ్వడం జరుగుతూ ఉందండి. Thank you. లేలే అది ఇప్పుడే కాదండి, ఆఫ్టర్ that sir. ఇది యురేనియంకి సంబంధించిన సబ్జెక్టు, అది హైలైట్ చేసేకే మేము వచ్చినాం. ఇప్పుడు ఇది సబ్జెక్ట్ అయిన తర్వాత మరి ఫర్దర్ ఏమున్నాయో అవి సపరేట్గా మాట్లాడతామండి. Thank you.
Parthasarathi, Adoni నియోజకవర్గం ఎమ్మెల్యే. ఈరోజు కర్నూలు జిల్లాలో యురేనియం తవ్వకాలు జరుగుతాయని, యురేనియం తవ్వకాలు జరగడం ద్వారా ప్రజల ఆరోగ్యం మీద, అక్కడ వాతావరణం మీద సమస్యలు ఏర్పడతాయని పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి సమాధానం, క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ విషయాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోవడానికి మీ ద్వారా ప్రయత్నం చేస్తా ఉన్నాం. యురేనియం తవ్వకాలన్నవి కర్నూలు జిల్లాలో జరగవు అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. సాధారణంగా దేశంలో పలు చోట్ల యురేనియం ఖనిజాన్ని కానీ అక్కడ భూమిలో ఉన్నటువంటి వివిధ ఖనిజాలని అన్వేషించడంలో భాగంగా కొన్ని డ్రిల్స్ గత రెండు సంవత్సరాలుగా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మొదలై మొన్నటిదాకా జరిగినాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద చల్లాలన్న ఉద్దేశంతో వైసీపీ పార్టీ సోషల్ మీడియా ద్వారా కొంతమంది మనుషుల్ని పంపించి కొన్ని సంస్థల ద్వారా దుష్ప్రచారం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ప్రజల వైపున ఉంది.